కోడి పిల్లల్ని అయితే పైకి తీసుకొచ్చాను. ఒకదాన్ని వదిలేసాను, ఒకదాన్ని కట్టేసిన. ఫస్ట్ రెండింటిని కట్టేసిన, అయ్యో అది అటు ఇటు పోవాలని చూస్తుంది అనేసి దాన్ని వదిలేసిన అనమాట. అది కూడా దానికి దాహం వేస్తున్నట్టుంది. వచ్చేసి మనం కుండీల కింద వాటర్ ఎక్సెస్ వాటర్ కిందికి రా కారడానికి పెడతాం కదా, దాంట్లోకి వెళ్ళి వాటర్ తాగుతుంది. ఎందుకంటే రెండింటిని ఒకటేసారి వదిలేసిన అనుకోండి, ఒకటి ఈస్ట్ ఇంకొకటి వెస్ట్ వెళ్ళింది అనుకోండి, నేను రెండింటిని ఇంకా వెతకలేను. చాలా రోజులు అవుతుంది కట్టేయడం బంద్ చేసి, చీ వదిలేయడం బంద్ చేసి ఫ్లోర్ పైన. ఏంటంటే అవి కుండీల పైన ఇట్లా జంప్ చేసినాయి అనుకోండి, నేను పట్టుకోలేను. ఓయ్ ఏడికి చుప్ చుప్, ఇక్కడ పైకి ఎక్కేసి ఆయనతో ఫ్లోర్ మీద కిందికి దిగేస్తాయి కదా. ఇదిగో ఉందా తీసుకో, ఇది ఉల్లినారు ఉందా ఉందా. అవి చాలా వెయిట్ ఎక్కువైనాయి కదా, వాటి యొక్క వింగ్స్ కూడా పెద్దగా ఉండడం వల్ల అది కొంచెం వాటి యొక్క ఫైటింగ్ చూడండి. ఎందుకంటే దానికి ఒక నమ్మకం అనమాట, నా నేను కట్టేసింది లేదు, నువ్వు కట్టేసినావు కాబట్టి నేను ఏం చేసినా నడుస్తుందని. వాటికైతే ఇప్పుడు మనకి వన్ ఇయర్ పైన వన్ మంత్ అనమాట వాటి యొక్క లైఫ్ పీరియడ్ ఇప్పటికి. యాక్చువల్గా ఇప్పటి వరకు బ్రతకవు అంటారు కలర్ కలర్లో ఉన్నటువంటి కోడి పిల్లల్ని తెచ్చుకుంటే, కానీ మన దగ్గర బతికాయి, అది మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఓమైందమ్మా, వాటికి పక్షులు ఎగరడం కానీ ఏదైనా సౌండ్ వస్తే చాలు అట్లా సౌండ్ చేస్తూ ఉంటాయి అనమాట. వాటికి భయం, అంత భయం. ఓం కావాలమ్మా, దా దా దమ్మా దా. అందుకని మళ్ళీ పక్షులు పోయినాయి. అయితే మొన్న బొగ్గు మన ఫ్లోర్లో ఉన్నటువంటివి బొగ్గులు మేము కంకుల కోసం అని తీసుకొచ్చి ఉంటుంది. కాసేపు ఎండ పోసేసి ఇంకా మన ధనుర్మాసం అయిపోయిన తర్వాత ఒకసారి అఖిల్కి గ్రిల్ చికెన్ ఇష్టం అనమాట, గ్రిల్ చికెన్ చేద్దాంలే అనేసి ఎండబెట్టిన దాంట్లో మంచి మంచి బొగ్గులు తీసుకొని రిమైనింగ్ కొంచెం పొడి పొడిగా ఉన్నటువంటి బొగ్గులు ఉన్నాయి కదా, వాటిని మొక్కల్లో వేసుకున్నాం అనుకోండి, మొక్కలకైతే చాలా మంచిది అనమాట. మనకి మట్టిలో ఉండేటువంటి అదిగోండి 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 సూక్ష్మజీవులకి ఇల్లులాగా పనిచేస్తుందంట, అందుకోసమని వేద్దామని తీసుకొచ్చాను. తర్వాత కొంచెం ఎరువు కూడా ఉండేది, ఎప్పుడో తీసుకొచ్చినట్టు మర్చిపోయాను దాన్ని, అందుకోసమని అది కూడా కనిపిస్తే తీసుకొచ్చాను. అక్కడ మన దేవుడికి పెట్టినటువంటి పూలు ఆరబెట్టేసాను అనమాట. పచ్చిగా ఏమంటే అట్లా మంచిగా డ్రై అయిపోయింది అనుకో, తర్వాత కుండీలో వేస్తే ఈజీగా డికంపోజ్ అయిపోతుంది, అందుకోసమని. ఇదిగో నిన్న నేను అసలు చెట్లకు నీళ్ళు పోయడానికి రాలేదు, ఇప్పుడు చెట్లకైతే నీళ్ళు పోద్దాము. దీన్ని వదిలేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది, ఒక అర్ధగంట ఒక పది నిమిషాలు వదిలేసి. ఇదిగో నాకు పుదీనా ఎంత ఇష్టమో చూడండి, ఆకుకూరలు ఇష్టం అనమాట వాటికి. చూడండి పుదీనా ఎట్లా తింటుందో చూడండి, దానికి ఇట్లా నిక్కి నిక్కి చూస్తూ దానికి ఎక్కడ ఆకుకూరలు కనిపిస్తే అక్కడ తినేస్తాయి అనమాట. అట్లా చెట్టుని తినడమే ఇష్టం. ఇంకా పైకి వస్తే ఇక కింద బకెట్లో వేసినప్పుడు మాత్రం మేము కట్ చేసి వేసి ఇష్టంగా తింటుంది. ఇదిగోండి దానికేమో <clears throat> దానికి కూడా దాహం ఇస్తున్నట్టుంది.
దా దమ్మ దా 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 వాటర్ తాగుదాం దా. ఇంకా దాన్ని పిలిచాను అనుకున్నది అటు ఇటు పోకుండా ఉంటుంది, దీని దగ్గరికి వస్తుంది. ఎందుకంటే పైనకి కింది దుంకేసినాయి అనుకోండి, ఇక అవి ఇక మనకు దొరకనట్టే. ఇంకా మన కిందికి వెళ్ళే లోపల వెళ్ళిపోతాయి. చిన్నగా ఉన్నప్పుడు రెండు మూడు సార్లు అట్లే దుంకినాయి. ఇంకా అప్పటి నుండి మేము ఒకవేళ వచ్చినా కానీ పైకి ఇక కట్టేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఒకసారి అయితే పక్క బిల్డింగ్లకు దుంకితే హాస్పిటల్ పక్కన ఉంటుందన్నమాట. గేట్ ఉంటే ఆ గేట్ ఓపెన్ చేసుకొని వెళ్ళి లోపలికి పోయి తీసుకొచ్చినాం. ఇంకా ఇంకా మనం వెళ్ళే లోపల కనిపించలేదు అనుకోండి, ఎటో వెళ్ళిపోతే కష్టం అవుతుంది. ఇన్ని రోజుల నుండి పెంచుకున్నవి పోతే ఎంత బాధగా అనిపిస్తుంది కదా. అదిగోండి అదిగోండి దాని జంపింగ్ చూడండి. పాలకూర చూడండి ఎంత గుడ్ క్యాచ్. పోయి కుండి పడకిన పడగినవి నీ మీద పడితే పోతావు నువ్వు. చూడండి ఇప్పుడు తోటకూర కోసం చూస్తేమో అదే మనం కట్ చేసి ఇస్తాం చూడండి, అవి తినవు. కిందికున్న నచ్చదు మళ్ళీ. ఓ నచ్చింది. ఒక్కోసారి నేచర్ని చూస్తే ఇలా పక్షులను చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా, పక్షులు కానీ జంతువులు కానీ. వాటిని మనం పెంచుకున్నప్పుడు ఆ యొక్క ఫీల్ వేరుగా ఉంటుంది. అదే మనం చికెన్ తెచ్చుకొని తింటాం చూడండి, అది వేరుగా ఉంటుంది. కోళ్ళను పెంచుకుంటే అసలు పెంచుకున్న కోళ్ళను కట్ చేసుకోవాలన్న ఫీలింగ్ అయితే రాదు. చాలాసార్లు చాలామంది అనమాట, ఇంకా కోతకు వచ్చినాయి కదా కోసుకోవచ్చు అని. మనం ప్రేమగా పెంచుకున్న వాటిని కోసుకొని తినలేం కదా, ఏమంటారు చెప్పండి. ఉన్నన్ని రోజులు ఉంటాయిలే అనేసి కూర్చుని పాలకూర తెంపేసిందిగా. ఇదిగోండి అక్కడ తోటకూర కనిపించింది, వాటికి అంత ఇష్టం అనమాట. ఇదిగోండి ఇది తెంపేసి నేను పక్కన ఇంకొక దానికి పెడతాను చూడండి, అది తినదు. దమ్మ దా ఇగో దానికి ఆకలి వేసినట్టు తినేస్తుంది. తినేసి నేను ఇస్తుందా దిగు దిగు దా దమ్మ దా. ఇదిగోండి అట్లా కింద వాడేస్తే తినవి. ఇదిగోండి తోటకూర కింద వేసినా తింది. ఇప్పుడు ఇస్తాను చూడండి తింటుంది. అట్లా చేత్తో పట్టుకుంటేనే ఇష్టం అనమాట. దా దమ్మ దా. వాటి యొక్క షేరింగ్ చూస్తే మన మనుషులమైనా వాటిని చూసి అసూయ పడాల్సిందే, బుద్ధి తెచ్చుకోవాల్సిందే అనిపిస్తుంది. ఒకటి తింటుంటే ఇంకొకటి వచ్చి అసలు డిస్టర్బ్ చేయదన్నమాట. ఒకటి ఒక బుక్క తిన్న తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇంకొక బుక్క తింటుంది. మనుషుల్లో మనకు అట్లా లేం కదా, అన్నీ నాకే కావాలన్న ఫీలింగ్లో ఉంటాము. అవి వాటర్ తాగుతున్నా అంతే. మీద పడుతుంది అమ్మ పాలకూర ఇస్తే ఇస్తాను, నీకు పాలకూర కావాలా?
దా మెల్లి మెల్లిగా, ఆగం లేదు, ఇంక ఇస్తా నేను. కింద వేసించు. దమ్మ దా దా వేసచ్చు. దా గొంతుకు తట్టుకుందా? ఇంకా ఆగమాగం తింటుంది ఇది. దమ్ముదా పోయిందా? ఒక్కోసారి గొంతులో ఆకులు పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, కుచ్చుకుపోతాయి. ఇదిగోండి ఆకుకూర ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇంకోటి వంకాయ అసలు నేను చూడలేదనమాట ఇన్ని రోజులు నుండి చెట్టుకి వంకాయలు ఏమి వస్తలేవు కదా అని వదిలేసా. నిన్న చూసారు కనిపిస్తే అది పెద్దగా అయిపోయింది, ముద్రపోయినట్టు అయిందని తెంపేసా. ఇంకా చూడు పాలకూర ఇష్టంగా తింటున్నాయి కదా, పాలకూర వేసేద్దాం. అమ్మ నీకు టైట్ అయిందా? ఇంక ఈరోజు మొక్కలకు నీళ్ళు కూడా పోద్దాము. ఇదిగోండి వీటికి నీళ్ళు పోయేసరికి ఇట్లా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. డ్రాగన్ మొక్కల్ని అయితే మనము ఇంకా సమ్మర్ వచ్చేంత వరకు మంచిగా వాటికి పోషకాలు ఇస్తూ ఉన్నాం అనుకోండి, మంచిగా ఇంప్రూవ్ అవుతాయి. కటింగ్స్ చేయడం అవన్నీ చేస్తూ ఉండాలి.